గౌరవనీయులైనటువంటి మన జిల్లాకి ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి వ్యక్తి మన రాజేందర్ రెడ్డి సార్. ఎందుకంటే ఇవాళ ఈ కార్యక్రమానికి ఇవాళ పౌరులే రేపు మన సిటిజన్స్ కనుక ఇటువంటి ఎదిగే వ్యక్తులకి మన రాజేందర్ రెడ్డి గారి సూచనలు, ఇన్స్ట్రక్షన్స్, సలహాలు చాలా అవసరం. మన USF ఆదర్శప్రాయమైనటువంటి వ్యక్తితోటి మన ఎదిగే విద్యార్థులకి, మన నిజామాబాద్ జిల్లా విద్యార్థులకి సూచనలు ఇప్పించడానికి ఆహ్వానించినటువంటి మన స్టూడెంట్స్ యూనియన్ మెంబర్స్ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఎదిగే వ్యక్తులు కాబట్టి మన నిజామాబాద్ జిల్లాకి ఆదర్శమైనటువంటి మన రాజేందర్ రెడ్డి సారు సూచనలు మీరు పాటిస్తూ భవిష్యత్తులో మంచి సిటిజన్స్గా ఎదగాలని చెప్పేసి మన రాజేందర్ రెడ్డి సార్ చెప్పే ప్రతి సూచన ఎంతో వెయిట్, అనుభవం ఉన్నటువంటి సూచనలు చెప్తారు. కాబట్టి ఈ సూచనలు మీరు పాటించి భవిష్యత్తులో మంచి పౌరులుగా తయారవుతారని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Advocate Rajendra Reddy sir గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము.
ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ చైర్మన్ మా మిత్రులు రజనీకాంత్ గారు, జిల్లా కార్యదర్శి ప్రదీప్ గారు, మరి ఇక్కడ విచ్చేసిన స్టూడెంట్స్ అండ్ పాత్రికేయులందరికీ and teaching staff and non teaching staff, teaching staff and non teaching staff of Kakatiya institution. First of all, Nagaraj గారు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. He didn't know who is the chief guest or who is going to speak, but anyway, confusion apart, మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఎందుకంటే you taken up a very good program. ఈ ప్రోగ్రామ్ గురించి రజనీకాంత్ గారు నాకు డీటెయిల్గా చెప్పారు. ఏంటంటే మీకు ఫ్యూచర్లో అన్నీ కూడా ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్స్ ఉంటాయి and this will prepare you for appearing for entrance exams, competitive exams, and it will be a good grounding for you. మళ్ళీ మీకు రివిజన్ కూడా అవుతుంది మీ 10th ఎగ్జామ్లో. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ, మరి వచ్చే జనరేషన్లో ఇంటెలిజెన్స్ పెరిగింది, దాంతో పాటు కాంపిటీషన్ కూడా పెరిగింది, అవకాశాలు కూడా తగ్గుతున్నాయి. ఇంతకుముందు మనకి 10 పనులు చేసేది, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే మన మీద that shadow is there, అది ఎక్కడి వరకు మనకు మంచిదా చెడ్డదా, how far will we be able to control it అనేది ఇంకా తెలియదు. సో it is always మీరు ఏ సబ్జెక్ట్ చేసినా కానీ, ఏ వింగ్లో పోయినా కానీ, ఏ ఆప్షన్ తీసుకున్నా కానీ, be always thorough with computers and artificial ఇంటెలిజెన్స్తోని కొద్దిగా ఆ నాలెడ్జ్ పెంచుకోవడం మంచిది. వన్స్ అగైన్ ఈ అవకాశం ఇచ్చిన USFI వారికి అభినందనలు తెలుపుతూ, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు, I'm sure it be useful step for you. Congratulations one and all. All the best you for your coming exams on March 24th. Thank you.
Exam పేపర్స్ని launch చేయాల్సిందిగా సీనియర్ అడ్వకేట్ రాజేంద్ర రెడ్డి సార్ గారికి, రాజేంద్ర రెడ్డి సార్ని లాంచ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము.
తర్వాత మీకు నచ్చిన దేవుణ్ణి ఒక్కసారి గట్టిగా గుర్తు చేసుకోండి. వాళ్ళ మీద మీకు గౌరవం ఉంటే సైలెంట్గా ఉండండి. ఓకే, మీ పేరెంట్స్ అండ్ మీకు ఇష్టమైనటువంటి గాడ్ ఒకసారి గుర్తు చేసుకోండి. మీకు నిజంగా వాళ్ళ మీద భక్తి, దయా, శ్రద్ధ ఉంటే సైలెంట్గా ఉండండి ప్లీజ్, లేకపోతే లేనట్టే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు USFI విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో మేము నిర్వహిస్తున్నటువంటి 10వ తరగతి ప్రతిభా పరీక్ష 10th talent టెస్ట్కి వివిధ స్కూల్స్ నుంచి వచ్చినటువంటి విద్యార్థి మిత్రులందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ విద్యార్థుల్ని మోటివేట్ చేయడం కోసం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన నిజామాబాద్ జిల్లా సీనియర్ అడ్వకేట్, ఎంతో సుదీర్ఘ ప్రస్థానం, న్యాయవాదిగా ఎంతో సుదీర్ఘ ప్రస్థానం ఉన్నటువంటి గౌరవనీయులు రాజేందర్ రెడ్డి సార్ గారు ఇక్కడికి రావడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. ఆయన గురించి ఒక మాట చెప్పాలంటే, తన దగ్గర ప్రాక్టీస్ చేసినటువంటి ఎంతో మంది జూనియర్లు ఈరోజు జడ్జిలుగా ఉన్నారు. కానీ సార్కి ఎన్నోసార్లు జడ్జి అవకాశం వరించినప్పటికీ నేను జడ్జిగా చేయను, జడ్జిగా ఆ కుర్చీలో కూర్చుంటే న్యాయం అందించడంలో అవకతవకలు జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నేను పేద బడుగు బలహీన వర్గాల ప్రజల పట్ల నిజమైన న్యాయాన్ని అందించాలంటే నేను ఒక అడ్వకేట్గా, లాయర్గా మాత్రమే విధులు నిర్వహిస్తానని చెప్పి జడ్జి పత్రాన్ని కూడా, జడ్జి పోస్టులు కూడా తీసుకున్నటువంటి మహనీయులు, గొప్ప వ్యక్తి రాజేందర్ రెడ్డి సార్ గారు మన దగ్గరకు వచ్చారు. ఏ వ్యక్తులు ఎలాంటి వారో, వాళ్ళ యొక్క గొప్పతనం, వాళ్ళ వెనుక ఏముందనేది మనకు తెలియదు. వారి గురించి నాలుగు మాటలు చెప్పుకుంటేనే తెలుస్తుంది. ఈ రోజు మీరు విద్యార్థులుగా ఉన్నారు, రేపు మీరు మీ లైఫ్లో సెటిల్ కావాలంటే చాలా టైం పడుతుంది. మీరు ఈరోజు 10వ తరగతి చదువుతున్నారు, ఫస్ట్ టైం మీ లైఫ్లో బోర్డ్ ఎగ్జామ్ రాయబోతున్నారు. ఈ బోర్డ్ ఎగ్జామ్ అంటే చాలా అపోహలు ఉంటాయి, ఒక ఫోబియా. ఆ బోర్డ్ ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, వేరే స్కూల్ ఫ్రెండ్స్ తోటి కూర్చొని రాయాలి, అదేవిధంగా స్టార్ట్ వస్తాడు ఎగ్జామ్లో. మీలో ఎంతో మంది టాలెంట్ ఉన్నప్పటికీ కూడా వేరే స్కూల్కి వెళ్ళి ఫస్ట్ టైం ఎగ్జామ్ రాయబోతున్నారు. కాబట్టి డిస్టర్బెన్సెస్ అనేవి చాలా ఉంటాయి. అవిటిని కొత్త గొప్ప తొలగించడం కోసమే మేము ప్రతి సంవత్సరం ఈ ప్రయత్నం చేస్తాం. కానీ మీరందరూ సిన్సియర్ అని చెప్పి భావించి మేము ఈ పరీక్ష పెడతా ఉన్నాం. ఈరోజు నిజామాబాద్ జిల్లాలో 10,000 మంది 10th పిల్లలు ఉంటే కేవలం 3,000 మంది పరీక్ష రాయడానికి ముందుకు వచ్చారు. కానీ మేము అనుకుంది ఏంటంటే ఈ 3,000 మంది 3,000 స్టూడెంట్స్ చాలా సిన్సియర్ అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చినాక మీ అల్లరి చూస్తుంటే మరి అది నిజమా అబద్ధమా అనుకోవాల్సి వస్తుంది. ఇది అల్లరి చేసేటువంటి ప్లేస్ కాదు. మీరంతా టాలెంటెడ్ స్టూడెంట్స్ అని మేము భావిస్తున్నాం, ఫీల్ అవుతున్నాం. ఈ ఎగ్జామ్ రాసిన తర్వాత మీరు ప్రైజ్ కొట్టాలి. ఆ ప్రైజ్ మీరు DEO చేతుల మీకు అందుకోవాలని మేము కోరుకుంటున్నాం. అది మీకున్నదా లేదా అనేది మీరు తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దయచేసి సైలెంట్గా ఉండండి. అదేవిధంగా ఈ ఎగ్జామ్ని ప్రతి సంవత్సరం ప్రోత్సహిస్తూ కాకతీయ విద్యా సంస్థల్ని మనకు సెంటర్గా నిర్వహించుకోవడానికి అవకాశం ఇస్తున్నటువంటి కాకతీయ విద్యా సంస్థల చైర్మన్ రజనీకాంత్ సార్ గారికి కూడా మా USFI తరఫున విప్లవాభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దాదాపు 40 సంవత్సరాల క్రితం కాకతీయ విద్యా సంస్థలు ప్రారంభించి నిజామాబాద్ జిల్లాలో ఎంతో మందికి వేల సంఖ్యలో ఎంప్లాయ్మెంట్ ఇచ్చి కోట్ల, లక్షల కోట్ల సంఖ్యలో విద్యార్థుల్ని భవిష్యత్తు తరాలకు అందించినటువంటి మహనీయులు రజనీకాంత్ సార్ కూడా ఈ వేదిక మీద ఉన్నారు. ఇలాంటి అద్భుతమైన వేదికలో మీరందరూ వినియోగించుకోవాలి. మేము నిర్వహిస్తున్నటువంటి పరీక్షని అద్భుతంగా రాసి మార్కులు సాధించి ఖచ్చితంగా ఒక నెల రోజుల తర్వాత మేము ఇవ్వబోయేటువంటి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి మీరు మళ్ళీ రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా తొందరలో ఉన్నటువంటి public exams, 10th class board exams ని మీరు చాలా అద్భుతంగా రాయాలి. మీరు మీ తల్లిదండ్రులకు, మీరు చదువుకుంటున్నటువంటి స్కూల్స్ కి మంచి పేరు తీసుకురావాలి. ఖచ్చితంగా మీరు మార్కుల కోసం, ర్యాంకుల కోసం ఒక ప్రొడక్ట్ లాగా, ఒక బానిసలాగా మాత్రం చదవకండి. మీకు నాలెడ్జ్ ఇంపార్టెంట్. నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. అన్నిటికీ మించి క్రియేటివిటీతో కూడినటువంటి ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. మీ చదువులో క్రియేటివిటీ ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి, తర్వాతనే మెమోరీ. కేవలం మెమోరీ మాత్రమే ఉంటే అది బట్టి పట్టడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. క్రియేటివిటీ, నాలెడ్జ్, మెమోరీ ఈ మూడింటిని మీరు సొంతం చేసుకుంటే ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని చెప్పేసి భావిస్తూ ఈ ఎగ్జామ్ ని బాగా రాయాలి. దీంతో పాటు అసలు బోర్డు ఎగ్జామ్ ని బాగా రాసి మీరు భవిష్యత్తులో అద్భుతమైనటువంటి కోర్సులు సెలెక్ట్ చేసుకొని భవిష్యత్తులో మంచిగా సెటిల్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ ఎగ్జామ్కి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న పెద్దలకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
USFI ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి 10వ తరగతి ప్రతిభ పరీక్షకు విచ్చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా ముందుగా ఆల్ the best చెప్తూ, దాంతోపాటు ఈరోజు ఈ మన కార్యక్రమానికి ఉద్దేశించి పాట పాడాల్సిందిగా మన USFI senior నాయకుడు కిరణ్ చార్ని కోరడం జరుగుతుంది.
అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగజేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగజేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను, అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును, బలపం పట్టించిన ఆ బాధ్యతలను, ఆ సంకెళ్లను తెంపిన ఆ జ్ఞాపకాలను, మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, వాటినందుకొని శాసించర గగన తలమును. అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. నీ భవిష్యత్తుకు పునాదేసే పుస్తకాలను, మన మస్తకంలో బంధించర అక్షరాలను. నీ భవిష్యత్తుకు పునాదేసే పుస్తకాలను, మన మస్తకంలో బంధించిన అక్షరాలను, నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను, నువ్వు నేర్వాలిర, నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాత రాతను, చదవాలిర పేదల కన్నీటి రాతను, చదవాలిర పేదల కన్నీటి బాధను, నువ్వు వెదగాలిర జగజ్జేత అన్వేషణను. Thank you very much.
Kakatiya educational ఇన్స్టిట్యూషన్స్లో 10th స్టూడెంట్స్ని ఫ్యూచర్కి ప్రిపేర్ చేయడానికి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కానీ, దానికో అంటే వాళ్ళకు ఐడియా ఇవ్వడానికి ఏదైతే 10th exams in the format of అదేమంటారు, Mock test conduct చేసిండ్రో, దానికి కూడా వాళ్ళు చాలా కృషి చేసి, ఈవెన్ చుక్కరామయ్య గారి ఇన్స్టిట్యూషన్ నుంచి కూడా క్వశ్చన్స్ తెప్పించి వాళ్ళని ప్రిపేర్ చేసిండ్రు.
Talent test.
It's a very good gesture by USFI and a very good service to the students. స్టూడెంట్స్కి చాలా బెనిఫిట్ అవుతుంది. I only hope the students take full advantage of this occasion and prepare themselves better for the 10th exam and for their future. Thank you.